Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఒకరోజు ప్రసాదంగా నివేదన చేసే బెల్ల పరమాన్నం ఈరోజు మీకు చూపించబోతున్నాను. బెల్లంతో చేసిన పాలు విరగకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో రైస్ గట్టిపడకుండా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు మనం పరమాన్నం ప్రిపరేషన్ చూద్దాం. ఒక బౌల్లోకి ఒక కప్పు రైస్ తీసుకుని దీన్ని 2 టైమ్స్ వాష్ చేసి నానబెట్టుకుందాము ఒక 10 మినిట్స్. నేను రైసు రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయితేనే పరమాన్నానికి బాగుంటుంది. ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని జీడిపప్పు బాదం పప్పు వేసుకుని ఫ్రై చేసుకుందాము. నేను జీడిపప్పు బాదం పప్పు 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇలా 50% ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా తీసుకుని ఫ్రై చేసుకుందాము. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇలా తీసుకుని వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలోని ఒక కప్పున్నర బెల్లం వేసుకుని 3 పావు కప్పులు వాటర్ వేసుకుని కుక్ చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లోని కలుపుకుంటూ కుక్ చేసుకుందామండి. బెల్లం తీగపాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం మొత్తం ముక్కలేమీ లేకుండా కరిగిపోతే సరిపోతుంది. ఇలా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. బెల్లం పాకం మొత్తం చల్లారిన తర్వాతే మాత్రమే పరమాన్నంలో వేయాలి. అప్పుడు మాత్రమే పరమాన్నం అనేది బాగుంటుంది. చూసారా, బెల్లం మొత్తం కరిగిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక బాండి పెట్టి మనం ఏ కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పులు పాలు, 2 కప్పులు నీళ్ళు తీసుకుందాము. మీరు కనుక ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోకపోతే 8 కప్పులు పాలు వాడేసేయండి. నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నాను, అందుకే నేను 6 కప్పులు పాలు 2 కప్పులు నీళ్ళు వేసుకున్నాను. పాలు కాగిపోయాయండి. మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసేసుకుందాము. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ని కలుపుకుంటూ కుక్ చేసుకుందాము. మీరు గనక కలపకపోతే ఈ స్టేజ్లో ఉండల కింద అయిపోతుందండి. బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుందాము. నేను ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తానండి. ఆ ఇంగ్రీడియంట్స్ ఫాలో అవుతూ నేను చూపించే ప్రాసెస్ ఫాలో అయితే పాలు విరగకుండా బెల్ల పరమాన్నం పర్ఫెక్ట్గా కొత్త వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు.
చూసారా, 15 మినిట్స్ తర్వాత మన బెల్ల పరమాన్నం రెడీ అయిపోయిందండి. రైస్ కూడా కుక్ అయిపోయింది. పాలు మొత్తం అయిపోయేంత వరకు ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే మన పరమాన్నం రెడీ అయిపోతుంది. బెల్లం పాకం అనేది పూర్తిగా చల్లారిన తర్వాతే ఇందులోకి వేసుకుందామండి. చల్లారపోతే పాలు అనేవి విరిగిపోతాయి, అంత టేస్టీగా కూడా ఉండవు. విరిగినది దేవుడికి సమర్పించకూడదు, అంత మంచిది కాదు. పరమాన్నం రెడీ అయిపోయిందండి. ఇందులోకి 3 యాలక్కాయలు పౌడర్ కింద చేసుకుని వేసుకుందాము. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్టెయినర్తో స్టెయిన్ చేసుకుంటూ బెల్లం వాటర్ని ఇందులోకి వేసేసుకుందాము. తుక్కులు ఏమన్నా ఉంటే మనం స్టెయిన్ చేసుకుంటాం కాబట్టి చాలా నీట్గా వస్తుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం వాటర్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేయండి. చల్లారపోతే విరిగిపోతాయి పాలు, టేస్టీగా ఉండదు, అంత మంచిది కూడా కాదు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మన బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. దీన్ని అమ్మవారికి నివేదన చేసేవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.